సరదా చిత్రాలు, కుటుంబగాథా చిత్రాలు అధికంగా వస్తున్న రోజుల్లో విడుదలైన విషాదాంత ప్రేమకథా చిత్రం చిరంజీవులు పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు పదిహేనున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ వినోద, నిర్మాత డిఎల్ నారాయణ, దర్శకత్వం వేదాంతం రాఘవయ్య గారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన హిందీ సినిమా మేళా, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చిన దీదార్, ఈ రెండు సినిమాల్లోని కొన్ని కొన్ని సన్నివేశాలు తీసుకుని చిరంజీవులు కథని తయారు చేశారు. అనగనగా ఒక ఊళ్ళో మోహన్, శారద ఇరుగు పొరుగున నివసించే పిల్లలు చిన్నప్పట్నుంచి ఆడుతూ పాడుతూ ఎదిగారు, ప్రేమించుకున్నారు. శారద మేనమామ రత్నం వీళ్ల మధ్య విలన్. మోహన్ శారదలకు పెళ్లి చెయ్యాలని పెద్దలు నిశ్చయించారు. పెళ్లి నగల కోసం పట్నానికి వెళ్లిన మోహన్ దొంగలతో పోరాడి గాయపడతాడు. డాక్టర్ కృష్ణ అనే ఆయన చికిత్స చేస్తాడు. కొన్నాళ్లు ఆసుపత్రిలో ఉండాల్సొస్తుంది. మోహన్ నగలు తీసుకుని పారిపోయాడని రత్నం చాడీలు చెప్పి శారదకు డాక్టర్ కృష్ణతో పెళ్లి చేయిస్తాడు. పల్లెటూరికి తిరిగి వెళ్తున్న మోహన్కి బండి ప్రమాదంలో కళ్లు పోతాయి. మళ్లీ డాక్టర్ కృష్ణ దగ్గరకే రావాల్సొస్తుంది. తను ప్రేమించిన చిన్ననాటి నేస్తం శారదే అక్కడుంది, కాని తను చూడలేడు. ఇక్కడ్నుంచి కథ అనేక మలుపులు తిరుగుతుంది. తర్వాత మోహన్కి కళ్ళొస్తాయి, కాని చివరికి మోహన్ శారద ఇద్దరూ ప్రాణాలు కోల్పోవడంతో కథ విషాదాంతమవుతుంది. ఈ సినిమాకి మాటలు పాటలు రాసింది మల్లాది రామకృష్ణశాస్త్రిగారు, సంగీతం ఘంటసాలగారు. ఈ చిత్రంలోని పన్నెండు పాటల్లో ఇప్పటికీ సూపర్ హిట్ పాటలు కనుపాప కరవైన కనులెందుకో, తెల్లవార వచ్చే తెలియక నాసామి, ఏనాటికైనా నీదాననే మొదలైనవి. ఈ చిత్రంలో చిరంజీవులు హీరో హీరోయిన్లు మోహన్ శారదలు, ఎన్టీఆర్ జమున, డాక్టర్ కృష్ణగా గుమ్మడి, విలన్ రత్నంగా పేకేటి, ఎన్టీఆర్ తండ్రిగా ప్రముఖ సంగీత దర్శకుడు బిఎన్ఆర్, జమున తండ్రిగా సిఎస్ఆర్ నటించారు. మరికొన్ని పాత్రల్లో మహంకాళి వెంకయ్య, సురభి బాలసరస్వతి, సూర్యకాంతం, ఛాయాదేవి మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం చక్కటి ప్రజాదరణ పొందింది. అమరగీతం పేరుతో తమిళంలోకి డబ్బింగ్ అయ్యింది. తెలుగు సినిమా చరిత్రలో ఒక అమరప్రేమ కథగా నిలిచిపోయింది.